Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఎవరు కూడా ఖచ్చితంగా ఏపీలో ఆ గవర్నమెంట్ వస్తుంది లేకపోతే ఈ గవర్నమెంట్ వస్తుంది అని ఎవరు కూడా చెప్పలేకపోతున్నారు. టైట్ ఫైట్ ఉండే అవకాశం ఉందని అనేది మాత్రం ప్రతి నోట్లో వినబడుతున్న మాట. ఎట్లా చూస్తారు సార్? నిజంగా ఎందుకు సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ కూడా అంచనా వేయలేకపోతున్నాయి? నిజంగా నిన్నటి ఎగ్జిట్ పోల్స్ చూసినా కూడా 50-50 ఛాన్సెస్ ఉన్నాయి తప్ప 2-2% ఓట్లతో ఎవరో ఒక నాయకుడు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది తప్ప నిజంగా వైసీపీ గెలుస్తుందన్న అని చెప్పలేకపోతున్నారు, కూటమి అధికారంలోకి వస్తుందన్న అనేది కూడా చెప్పలేకపోతున్నారు. ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చింది?
మీరు గమనించినట్లయితే ఇప్పటి వరకు నేను ఆంధ్ర రాష్ట్రంలో జరిగినటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో నేను చూసినటువంటి కొంతమంది నాయకుల యొక్క జాతకాలను పరిశీలించిన మీదట ఏ నాయకుడు గెలవటానికి, ఆయా కాన్స్టిట్యున్సీలు ఏ నాయకులు గెలవడానికి అవకాశం ఉందనేది నేను చెప్పే ప్రయత్నం ఇప్పటివరకు వచ్చానండి. అఫ్కోర్స్ మీరు కనుక గమనించినట్లయితే ఇప్పటివరకు మన ఛానల్లో ఏ పార్టీ ఖచ్చితంగా గవర్నమెంట్ ఫామ్ చేస్తుందనేది నేను సూటిగా చెప్పలేకపోయినప్పటికీ కూడా ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయ్యారండి. మీరు అన్నట్టుగా లేకపోతే కొన్ని సర్వే ఆర్గనైజేషన్స్ చెప్తున్నట్టుగా టైట్ ఫైట్ అయితే ఉండకపోవచ్చండి. వారు వన్ సైడే ఉంటుంది, అది ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది.
కానీ ప్రొజెక్షన్ దగ్గర దగ్గరగా ఉన్నాయండి. ఆరామస్థానంలో ఇటు కూటమికి 80 నుంచి 90 వచ్చినా కూడా ఇటు వైసీపీకి 90 నుంచి 100 అన్నట్టు, అంటే అక్కడ 2-3% తేడా మార్జినే ఉంది. వైసీపీకి నిజంగా 175కి 120 కూడా రావచ్చని కూడా ఆయన కాన్ఫిడెంట్గా చెప్పలేకపోతున్నారు.
బహుశా తెలుగు రాష్ట్రాల్లోనే ఒక నెంబర్ 1 లెజెండరీ సెఫాలజిస్ట్గా వారి ఫలితాలను వారు ఇచ్చుండొచ్చండి. వారి యొక్క అనుభవానుసారం, వారి యొక్క పరిశోధనానుసారం, వారి యొక్క క్యాలిక్యులేషన్ ప్రకారం వారు వారి యొక్క ఫలితాలను ఇచ్చుంటారు. వారు ఇచ్చిన ఫలితాలు ఏమైనా ఉండొచ్చు. ఒక జ్యోతిష పండితుడిగా ఆచార్య రాఘవేంద్ర చెప్తున్న ఫలితాలు ఏవైతే ఉన్నాయో వాటి కనుక తీసుకున్నట్లయితే వారు అనేది వన్ సైడే ఉండబోతుందండి. ఏదో టైట్ ఫైట్లో గెలుస్తారు, లేకపోతే ఇన్ని సీట్ల తేడాతోటి ఒక పార్టీ.
అంటే ఎట్లా చెప్తున్నారు మీరు? అట్లా ఎట్లా చెప్తున్నారు మీరు?
ఎందుకంటే నేను ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మెజారిటీ సీట్ల గురించి ప్రతి ఇండివిజువల్ కాన్స్టిట్యున్సీ గురించి నేను స్టడీ చేసి ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసిన తర్వాత నాకు కలిగినటువంటి అనుభవం ఏదైతుందో దాన్ని క్రోడీకరించి నేను ఈ ఫలితం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. సో ఆ రకంగా తీసుకున్నట్లయితే ఇక్కడ టైట్ ఫైట్ అనేది ఉంటుందని నేను అనుకోవట్లేదండి. కంప్లీట్ ఆ పార్టీకి మాత్రం కీన్ మెజారిటీ అనేది రావడానికి అవకాశం ఉందని నేను భావిస్తున్నాను. ప్రేక్షకులకి ఆల్రెడీ ఈ విషయం గురించి అవగాహన ఉంది. రేపు రిజల్ట్లో వాళ్ళు చూడబోతున్నారు. ఎందుకంటే ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారండి. ఆ పార్టీకి పట్టం కట్టాలని చెప్పి ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు.
ఎందుకు డిసైడ్ అయ్యారు?
సో డిసైడ్ అయ్యారంటే వాళ్ళు ఎందుకు డిసైడ్ అయ్యారు నాకెలా తెలుస్తుంది? బట్ జ్యోతిష పండితుడిగా ఒక నాయకుడు గెలుస్తున్నాడంటే ఓహో ఆ ప్రదేశంలో ఆ కాన్స్టిట్యున్సీలో ప్రజలు వారికి పట్టం కట్టడానికి ప్రిపేర్ అయ్యని చెప్పి నేను భావిస్తాను.
ఎన్డీఏ బీజేపీ పొత్తు, janasena పొత్తు అనేది అవి కొంచెం అనుకూలంగా ఉండే అవకాశం ఉందని మనం అనుకోవచ్చా?
Telugu Desam party, Janasena party, Bharatiya Janata పార్టీ ఈ మూడు కలవటం అనేది అనుకూలమా అంటే
BJP కలవడం అనేది లాభమా నష్టమా చంద్రబాబుకి?
చంద్రబాబు అలా కలవడం ద్వారా లాభమని భావించడం వల్లనే కదా కూటమి ద్వారా ముందుకెళ్ళే ప్రయత్నం చేశారు.
అదే అదే.
నా లాభమని భావించారు కాబట్టి కలిశారని చెప్పి అనుకుంటున్నాను.
మోడీ మేనియా కూడా ఏపీకి కలిసి వచ్చే అంశంగా మనం భావించవచ్చు అంటారా?
అది నేను ఒక అస్ట్రాలజర్కి చెప్పలేను.
అదే మోడీ చరిష్మా కానీ.
ఒక వ్యక్తిగా తీసుకుంటే దేశం మొత్తం మోడీ మోడీ అని చెప్పి అంటా ఉన్నారు, అది తెలిసిన విషయమే.
అదే అదే.
బట్ ఒక అస్ట్రాలజర్గా కంక్లూడింగ్ ఇవ్వాలంటే మాత్రం మోడీ గారు చేసిన పని చేసిందా లేదా లేకపోతే ఇంకోరా అనేది నేను చెప్పలేను.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ పథకాలు ప్రజలకి ఆశాజనకంగా ఉన్నాయంటారా?
అది నాకు అంత అవగాహన లేదండి. ఎందుకంటే నేనే నా రూమ్లో కూర్చొని నా జ్యోతిష పనుల గణితం వేసుకుంటూ నేను ముందుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నా తప్పితే నేను సొసైటీలో అంత ఇంటరాక్ట్ అయ్యేవాడిని కాదు. జనరల్గా నేను ఇంట్రోవర్ట్ని.